ఆర్ఎస్ఎస్ జెండా అజెండా ఒక్కటే, హిందువుల్ని ఏకం చేయడం, హిందువుల కోసం ఏకం కావడం, హిందువుల కొరకు పోరాడడం, దేశం కోసం పాటుపడడం, అంతే. ఇక్కడ మోహన్ భాగవత్ గారు చెబుతున్నది ఏంటంటే, బ్రాహ్మణులైనా ఇక్కడ చేరొద్దు, మేము బ్రాహ్మణులం, మేము శైవలం, మేము క్రైస్తవులం, మేము ముస్లింసం కాదు. మీరు చేరడానికి ముందు ఏమైనా కావచ్చు, చేరిన తర్వాత మీరు హిందువులు అవ్వాలి. హిందువులంటే మనం అనుకుంటున్నటువంటి హిందువులంటే భగవంతుడి కోసం మాత్రమే కాదు, దేశం కోసం. ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా హిందువులే, అది మీరు గుర్తించుకోవాలి. ఇందులో ముస్లింలు చేరొచ్చు, క్రైస్తవులు చేరొచ్చు, కానీ చేరిన తర్వాత మీరేంటనేది మీరు మర్చిపోవాలి. చేరిన తర్వాత ఆర్ఎస్ఎస్ విధానం ఏంటనేది తెలుసుకోవాలి. ఆర్ఎస్ఎస్ విధానం ఒక్కటే, దేశం కోసం పాటుపడడం, దేశం కోసం ఏకమవ్వడం. చేరిన తర్వాత నేను క్రిస్టియను, నేను ముస్లిము, నేను బ్రాహ్మణుడిని, నేను శైవుడిని, నేను విష్ణువుని ఆరాధిస్తాను, ఇలాంటివి కాదు. నువ్వు చేరిన తర్వాత హిందువు అవ్వాలంతే. నువ్వు చేరిన తర్వాత ఈ దేశం కోసం పాటుపడాలి, ఈ దేశం కోసం ఏకమవ్వాలి. అర్థమైతే మీరు అర్థం చేసుకోండి. ఇదే చెప్పారు మోహన్ భాగవత్ గారు. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ హిందువులే. వాళ్ళు క్రిస్టియన్ మతాన్ని ఆచరించవచ్చు, లేకపోతే ఇస్లాంను ఆచరించవచ్చు, ఏదైనా ఆచరించుకొని భగవంతుడు ఎవరైనా కావచ్చు, కానీ దేశం కోసం మాత్రం ఒక్కటే అవ్వాలి. ఈ దేశంలో పుడితే వాళ్ళు హిందువులే. హిందువు అనేది మతం కాదు, హిందువు అనేది సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఒక జీవన విధానం. ఆ జీవన విధానంలో ఆ మనిషి మనుగడ సాగిస్తాడు తప్ప ఇది ఒక మతం, ఇది ఒక కులం కాదు. మీరు అర్థం చేసుకోండి. ఆర్ఎస్ఎస్ నేర్పించేది ఇదే, ఆర్ఎస్ఎస్ లో ఉన్నది ఇదే. అందుకే చాలా మంది దీనికి దూరం అయిపోతా ఉన్నారు, కొంతమంది దూరం చేస్తున్నారు, మాకేం అభ్యంతరం లేదు. ఆర్ఎస్ఎస్ నిషేధిస్తామని కొన్ని పార్టీలు ఎప్పటి నుంచో, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అంటుంది కదా ఆర్ఎస్ఎస్ నిషేధిస్తామని, మళ్ళీ అదే పార్టీ అంటుంది ఆ యొక్క సంస్థకు గుర్తింపు లేదని. గుర్తింపు లేనప్పుడు మమ్మల్ని నిషేధించడానికి ఎందుకు ఇన్నిసార్లు ప్రయత్నాలు? కర్ణాటకలో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి నిషేధించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కదా, మాకు గుర్తింపు లేకపోతే ఎందుకు మీరు ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నారు? మేము ఎక్కడ రిజిస్టర్ అవ్వలేదు. అలాగే భారతదేశంలో హిందూ అనేది కూడా ఎక్కడ రిజిస్టర్ అవ్వలేదు, ఆర్ఎస్ఎస్ రిజిస్టర్ అవ్వలేదు, హిందూ రిజిస్టర్ అవ్వలేదు. మీరెందుకు మరి హిందుత్వాన్ని నాశనం చేయాలి, హిందుత్వాన్ని అరికట్టాలంటున్నారు? మరి మీరెందుకు మీరు ఆర్ఎస్ఎస్ నిషేధించాలంటున్నారు? అంటే అక్కడే గుర్తింపు ఒక రిజిస్టర్లో రాదు, గుర్తింపు వచ్చేసింది ఆర్ఎస్ఎస్కి. మీరు ఎప్పుడైతే నిషేధించాలనుకున్నారో అప్పుడే ఆర్ఎస్ఎస్ ఈ యొక్క గుర్తింపు వచ్చింది. గత 100 సంవత్సరాల కాలంలో ఎన్నోసార్లు మీరు ప్రయత్నాలు చేశారు, ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత. అది మీ వల్ల కాలేదు. గుర్తింపు ఇంకేం గుర్తింపు కావాలి? మీరే ప్రతి క్షణం గుర్తించుకుంటూ ఉంటారు, గుర్తు చేసుకుంటూ ఉంటారు ఆర్ఎస్ఎస్ని, ఇంకా ఏం గుర్తింపు కావాలి అని భాగవత్ గారు అయితే నిన్న గట్టిగానే ఇచ్చేశారు. ఇక్కడ కులాలు మతాలు ఏమీ లేవు, ఆర్ఎస్ఎస్ అంటేనే దేశం, దేశం అంటేనే ఆర్ఎస్ఎస్, అంతే.